Pushpa two trailer launch కి ఇంకా కొద్ది గంటలే సమయం ఉంది. పాట్నాలోని గాంధీ మైదానంలో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. పాట్నాలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అడుగు పెడుతున్నారు. ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి బన్నీ ఫ్యాన్స్ తరలి వస్తున్నారు. దీంతో పాట్నాలోని హోటల్స్, లాడ్జ్లు అన్ని ఫ్యాన్స్ తో నిండిపోయాయి. ఈ ఈవెంట్స్ కు ఇరవై ఐదు వేల మంది వస్తారని చిత్ర యూనిట్ అంచనా వేస్తోంది. ఇక పాట్నాకు భారీగా బన్నీ ఫ్యాన్స్ తరలి వస్తున్నారు. పాట్నాలోని గాంధీ మైదాన్లో ఈవెంట్ జరగనుంది. అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మరికొన్ని గంటల్లో అక్కడ ఈవెంట్ జరగనుంది. దీంతో అభిమానులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుంటూ ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్
డిసెంబర్ ఐదో తేదీన ప్రపంచవ్యాప్తంగా దాదాపు పదకొండు వేల థియేటర్లో రిలీజ్ కాబోతున్నటువంటి సినిమా పుష్ప టూ. ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే మొత్తం కూడా చాలా ఎగ్జైట్మెంట్ గా మొత్తం ఇండస్ట్రీ మొత్తం కూడా ఉన్న పరిస్థితి అవుతుంది. అయితే ఈ రోజున బీహార్ లో నుండి అంటే పాట్నాలో ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు ట్రైలర్ లాంచ్ చేయబోతున్నారు. ఈ యొక్క ట్రైలర్ లాంచ్ కి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అయితే దేశవ్యాప్తంగా బన్నీ ఫ్యాన్స్ మొత్తం కూడా దాదాపు ఇరవై ఐదు వేల మంది అక్కడికి రావడం జరిగింది. దీనికి సంబంధించి అక్కడ వాళ్ళు పాసుల కోసం కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ యొక్క ఈవెంట్ కు అల్లు అర్జున్, రష్మిక, దాంతోపాటు శ్రీలీల, డైరెక్టర్ సుకుమార్ తో పాటు చాలా మంది కూడా రాబోతున్నారు. అయితే దీంట్లో స్పెషల్ గా పెర్ఫార్మెన్స్ కూడా చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈవెంట్ మాత్రం మొత్తం కూడా జాతీయ స్థాయిలో చాలా పాపులర్ అయ్యే విధంగానే నిర్వాహకులు కూడా చూస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే దాదాపు ఈ సినిమాకు చూస్తుంటే ఇది పాన్ ఇండియా లెవెల్లో దాదాపు రెండు వేల కోట్ల వసూళ్లకు టార్గెట్ పెట్టుకున్నటువంటి అల్లు అర్జున్ నార్త్ సైడ్ మీద దృష్టి పెట్టడం జరిగింది. పార్ట్ వన్ ఏ విధంగా అయితే సక్సెస్ఫుల్ చేసుకున్నాడో ఇప్పుడు పార్ట్ టూ అందుకోసమే ప్రమోషన్స్ కూడా దేశవ్యాప్తంగా అంటే ఇప్పుడు పాట్నా, తర్వాత కలకత్తా, బెంగళూరు, చెన్నై ఇలా దీంతో పాటు విదేశాల్లో కూడా ఈవెంట్స్ చేయబోతున్నారు. ఈ రోజు ట్రైలర్ లాంచ్ ఈవెంట్ మాత్రం మొత్తం ఇండస్ట్రీ ఇటు టాలీవుడ్ తో పాటు బాలీవుడ్ మొత్తం పాన్ ఇండియా స్థాయిలో కూడా చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. అయితే ట్రైలర్ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ఇక్కడ మనం చూడాలి. ఎందుకంటే ఈ సినిమా పైన అంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవటము, ఇప్పుడు అల్లు అర్జున్ పార్ట్ టూ రావటం, ఇది ఈ ట్రైలర్ కూడా ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చూస్తున్నారు. ట్రైలర్ టూ మాత్రం ఆకట్టుకుంటే మాత్రం ఇక బన్నీ యొక్క క్రేజ్ ఇప్పటికే, ఎందుకంటే దాదాపు ఇప్పుడు మనం చూడవచ్చు ఈ బిజినెస్ కూడా చాలా బాగా జరిగింది. అయితే ఈ సినిమా యొక్క ప్రమోషన్స్ కూడా మొత్తం కూడా చాలా దాదాపు నూట యాభై కోట్ల దాదాపు దీనిపైన ఖర్చు పెడుతున్నట్టుగా తెలుస్తుంది.
వెంకట్
దీంట్లో
ఇప్పుడైతే నార్త్ ఇండియా సైడ్ మొత్తం కూడా ప్రమోషన్స్ జరగబోతున్నాయి, అలాగే విదేశాల్లో కూడా జరగబోతున్నాయని మీరు చెప్తున్నారు. మరి what about Telugu states? Telugu states కి సంబంధించి అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి, తెలుగు స్టేట్స్ లో కూడా చేస్తారు. ముందు ఏంటంటే ఇంకా చాలా తక్కువ టైం ఉంది, డిసెంబర్ ఐదో తేదీన సినిమా రిలీజ్ కాబోతుంది కాబట్టి ముందుగా ఇట్లు నార్త్ సౌత్ అన్ని ఏరియాలు కూడా మెయిన్ మెయిన్ సెంటర్స్ లో ఈవెంట్స్ చేసుకుంటూ వచ్చి ఆ తర్వాత ఓవర్సీస్ లో కూడా ఈవెంట్ చేస్తే ఆ తర్వాత లాస్ట్ కి ఇక్కడ చేయాలని చూస్తున్నారు. హైదరాబాద్ లోనే ఈవెంట్ చేసే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. హైదరాబాద్ లో ఎందుకంటే ప్రస్తుతం మనం చూడొచ్చు ఇక్కడ ఆ పోలీస్ ఒక సెక్షన్ ఇప్పుడు ఉంది, అంటే ఎటువంటి భారీ ర్యాలీలు ఇవన్నీ చేయకూడదు. అయితే ట్వంటీ ఫోర్త్ తర్వాత ఆ తర్వాత నుంచి కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి నవంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాతనే ఇక్కడ ఈవెంట్ చేసుకోవడానికి కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అది చాలా పెద్ద స్థాయిలోనే ఈవెంట్ చేయబోతున్నారు. అయితే గతంలో మనం చూడటం జరిగింది, దేవరాకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, ఫ్యాన్స్ ఎక్కువ రావడంతో ఆ ఈవెంట్ కొంత ఇబ్బందికరమైన పరిస్థితి, క్యాన్సిల్ అయిన పరిస్థితి ఉంది. అలాంటి ఎటువంటి ఇబ్బందులు రాకూడదు చూసుకునే విధంగా కూడా నిర్వాహకులు చూస్తున్నారు. ఫ్యాన్స్ కి మొత్తం కూడా రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పక్కనున్న రాష్ట్రాల నుంచి కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి దాన్ని చాలా పకడ్బందీగా చేయాలని కూడా చూస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇటు మొత్తం కూడా నార్త్ సైడ్ కానీ ఇటు మిగతా అన్ని ఏరియాల్లో కూడా అయితే ఇప్పుడైతే ఈవెంట్లు కూడా చేస్తున్నారు. ఒకవైపు సినిమా షూటింగ్ చేస్తూనే మరొక వైపు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటూనే ఇటు ప్రమోషన్స్ కూడా చేస్తున్నారు. చాలా ఫాస్ట్ గానే ఈ మొత్తం ఈవెంట్ అయితే చాలా గ్రాండ్ గా కూడా చేయబోతున్నారు.
Okay,
Sumitra.
thank you Venkat for the updates.